సాధించగలుగుతాం పేదవాడు పేదవాడుగా పుడుతున్నాడు పేదవాడుగా పెరుగుతున్నాడు జీవితాంతం సఫర్ అవుతున్నారు కాడాన పేదవాడుగానే చనిపోయే పరిస్థితి వస్తా ఉంది అది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు నాగరిక ప్రపంచంలో పేదవాళ్ళను కూడా చేయూతనిచ్చి వాళ్ళ అన్ని విధాలా పైకి తీసుకురావడం మన బాధ్యత అది కూడా చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి బందర్కొచ్చినప్పుడు వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి పేరు పేరున అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను వచ్చాను చెప్పాను మీరున్నారు మర్చిపోతే మాత్రం చాలా సమస్యలు వస్తాయి నేను చెప్పింది పది మందికి మీరు చెప్పాలి నేను చెప్పింది మీరు కూడా ఆచరించాలి అప్పుడే ఇది ఒక ఉద్యమ స్ఫూర్తితో మనం ముందుకు పోతాం దీనివల్ల మంచి ఫలితాలు వస్తాయి ఇది మనందరి మంచి కోసం చెప్తాను నా ఒక్కడి కోసం కాదు ఈరోజు ఏదైతే నేను మొన్న వరదలు వస్తే ముందుకు వెళ్ళామో ప్రపంచం ఎట్లయితే స్ఫూర్తినిచ్చారో రాబోయే రోజుల్లో కూడా ఒక ఉద్యమ స్ఫూర్తితో పనిచేద్దాం అందరం కలిసి పనిచేద్దాం మన లక్ష్యం కోసం అది సాధించే వరకు ఆలోచించి పనిచేస్తే లక్ష్య సాధన ఈజీ దానికి కూడా ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికి నమస్కారాలు జై హింద్ ఒకసారి గట్టిగా మనందరం కూడా డబ్బులు నేనే డాక్రా సంఘాలు పెట్టాను మళ్ళా డాక్రా సంఘాలని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత ప్రతి ఒక్క డాకరా సంఘాన్ని ఒక ఎంఎస్ఎంఈ పరిశ్రమ కేంద్రంగా తయారు చేస్తా మీ యొక్క స్ఫూర్తి మీ కష్టం నాకు బాగా ఐడియా ఉంది మళ్లీ పూర్వ వైభవం తీసుకొస్తాను మా డాక్రా సంఘాలకు అని చెప్పి వాళ్ళకు కూడా ఆమె ఇస్తున్నాం వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ నెక్స్ట్ లెవెల్కి ఏం చేయాలనో వాళ్ళకి ఐడియా లేదు అదే ట్రైన్ చేస్తా మళ్ళా అలాంటి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతాం ఈరోజు ఏవైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా శానిటరీ వర్కర్స్ ఉన్నారు వారికి కూడా ఈరోజు ఒకే అనౌన్స్మెంట్ ఇస్తున్నాను మొత్తం శానిటరీ వర్కర్స్ అందరికీ స్వచ్ఛ సేవకులందరికీ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా క్రియేట్ చేస్తాం వాళ్ళ పిల్లల్ని చదివిస్తాం వాళ్ళను కూడా ఆర్థికంగా పైకి దేవడానికి ఏమేమి చేయగలుగుతామో అవన్నీ తయారు చేసి ప్రాధాన్యత క్రమంలో వాళ్ళ కార్యక్రమాలు చేపట్టి వాళ్లకు మెరుగైన జీవితాన్ని ఇవ్వడానికి మెరుగైన జీవన ప్రమాణాలు పెంచడానికి ఆలోచిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తూ అందరికి మరొకసారి నమస్కారం థ్యాంక్ యూ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు సార్ మీరు ఈరోజు ఒక చక్కటి స్ఫూర్తిని ఇచ్చారు మాకు మొన్న వరదల్లో కృష్ణా జిల్లాకు వచ్చినటువంటి వరదల్లో వారు చేసినటువంటి సేవలు అది అనితర సాధ్యం వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఇప్పుడు స్వచ్ఛ సేవకులకు స్వచ్ఛతే సేవ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులచే సత్కారం కటారి జానకి లక్ష్మి స్వచ్ఛ సేవకురాలు ఈమెకు దుశ్యాలతో సత్కరించి గౌరవ ముఖ్యమంత్రి వారు పత్రాన్ని అందజేస్తూ ఉన్నారు తదుపరి బంగార విజయలక్ష్మి శ్రీమతి బంగార విజయలక్ష్మి ఆమె సేవలకు గౌరవ ముఖ్యమంత్రి గారు దుశ్యాలతో సత్కరించి పత్రాన్ని అందజేస్తూ ఉన్నారు శ్రీ దళాయి దుర్గా ప్రసాద్ శ్రీ దలాయి దుర్గా ప్రసాద్ వారి సేవలకు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల సత్కారమిది ప్రార్థించే కన్నా సేవ చేసే చేతులు మిన్న అన్న మదర్ స్ఫూర్తితో అలానే ఓసూరి శ్రీనివాస్ ఓ సూరి శ్రీనివాస్ దుశ్యాలుతో సత్కరించి వారికి ప్రశంసాపత్రాన్ని పత్రాన్ని అందజేస్తూ ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వచ్ఛ సుందర చల్లపల్లి పది సంవత్సరాలుగా సుమారుగా ఈ ప్రాంతాన్ని రాష్ట్రాన్ని జాతీయ స్థాయిలో సుందరీకరణ చేస్తూ స్వచ్ఛ సేవగా పనిచేస్తున్న డాక్టర్ దాసరి రామకృష్ణ ప్రసాద్ గారు సతీ సమేతంగా వారి శ్రీమతి పద్మావతి శ్రీమతి పద్మావతి తర్వాత స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర స్థాయి పురస్కారాలు పురస్కార గ్రహీత శ్రీ సంపత్ కుమార్ శ్రీ సంపత్ కుమార్ శ్రీ సంపత్ కుమార్ స్వచ్ఛత స్వచ్ఛతా మే జన్ భాగీరథి యుఎల్బి విభాగం నుండి జీవిఎంసీ విశాఖపట్నం స్వచ్ఛతా హి సేవ దయచేసి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారందరికీ విజ్ఞప్తి దయచేసి మీ అందరూ సంయమనాన్ని పాటించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ స్వచ్ఛతాహి హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర స్థాయి పురస్కారాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి మహమ్మదీయ సోదరుల సత్కారం ఇప్పుడు స్వచ్ఛతాహి హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర స్థాయి పురస్కారాలు స్వచ్ఛతామే జన్ భాగీరథి జీవిఎంసి విశాఖపట్నం నుండి శ్రీ సంపత్ కుమార్ ఐఏఎస్ గారు దయచేసి ఈ పురస్కార ప్రదానానికి మీ అందరి సహకారాన్ని కోరుతూ ఉన్నాను స్వచ్ఛతా హీ సేవ రాష్ట్ర స్థాయి పురస్కార ప్రదానాల కార్యక్రమం శ్రీ సంపత్ కుమార్ ఐఏఎస్ స్వచ్ఛతామే జన్ భాగీరథి జీవీఎంసీ విశాఖపట్నం మూడు రాష్ట్ర స్థాయి పురస్కారాలు శ్రీ టి రామ్ కుమార్ గారు అర్బన్ విభాగం నుండి క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ సిటియు తణుకు వెస్ట్ గోదావరి జిల్లా అలానే సఫాయి మిత్ర సురక్షివర మచిలీపట్నం కృష్ణా జిల్లా నుండి స్వీకరిస్తూ ఉన్నారు శ్రీ సిహెచ్విఎస్ బాపు బాపిరాజు గారు అధికారులకు రాష్ట్ర స్థాయి పురస్కారాలను ప్రకటించడం జరిగింది అలానే జిల్లాల నుండి స్వచ్ఛతా మే జన్భాగిరథి అనంతపురం నుండి శ్రీ కె ఎల్ ప్రభాకర్ గారు క్లీనినెస్ టార్గెట్ యూనిట్ సిటీయు వెస్ట్ గోదావరి నుండి శ్రీమతి అరుణశ్రీ గారు సఫాయి మిత్ర సురక్షా శ్రీవాస్ అన్నమయ్య జిల్లా నుండి శ్రీమతి ఎం ధనలక్ష్మి గారు గ్రామీణ ప్రాంతం నుండి ఈ పురస్కారాల్ని పొందారు పురస్కార గ్రహీతలకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ